ఆర్థిక ఇబ్బందుల్లో ఎన్డీఏ కూటమి సూపర్ 6 ను అమలు చేసే ప్రయత్నంలో ఉన్నట్టు బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం దేవాలయాలు కూడా వదలలేదని చంద్రబాబు మాట్లాడితే వక్రీకరించారని ఆయన ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడైనా భూమి మీద తిరిగాడా, అంతా హెలికాప్టర్లో తిరిగాడంటూ ఆయన విమర్శించారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడికి సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాంటి క్షేత్రంలో నిన్న వారికి సంబంధించి ఉంటే ఆయన దువ్వాడో దువ్వెన ఎవరో ఉన్నారు, వారు మాధురి అనేవారు ఫోటో షూట్ కార్యక్రమం. ఏందయ్యా అది? ధార్మిక క్షేత్రంలో ఫోటో షూట్లు ఏంది? ఈ ఫోటో షూట్లు కావాలంటే ఏదో ఊటీకో ఎక్కడికైనా కొడైకెనాల్కి వెళ్ళండి, వచ్చి ఇక్కడ వచ్చి ఫోటో షూట్ కార్యక్రమం నిర్వహించుకునేది ఏంది? ఇది మంచిది కాదు. ఖచ్చితంగా వారికి నోటీసులు ఇచ్చారు నిన్న, బిజినెస్ నోటీసులు కాదు, వారి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టారు. ఏంటంటే ఒక ధార్మిక క్షేత్రంలో వచ్చి అట్లా వారి ఇష్టానుసారంగా వ్యవహరించడం, వారి ఇష్టానుసారంగా ఫోటోషూట్ కార్యక్రమాలు చేసుకోవడం, ఇది చాలా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు ఇప్పుడే దెబ్బతింటున్నాయి. గతంలో జరిగినటువంటి సంఘటనలు, నయనతార గారు వచ్చినప్పుడు ఒక సంఘటన, అలాగే ఈ ఎవరో డైరెక్టర్ వచ్చినప్పుడు ఒక సంఘటన, నిన్న ఈ చుట్టూరు ఇట్లా కల్తీ వాళ్ళు పెట్టుకొని, నీ కల్తీ బుద్ధులు ఉంటే తప్ప నీ కల్తీ ఆలోచనతో మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసావు. హిందువులకి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఏదైనా మెక్కాకు పోయో లేకపోతే వాటికన్కు పోయి ఇలాంటి చేస్త చేయగలుగుతారు మీరు? భక్తులు ఎరగొట్టేస్తారు. భవిష్యత్తులో ఎవరైనా సరే తిరుమల సాంప్రదాయాలు కానీ అక్కడ నుండి ఆచార వ్యవహారాల్లో కానీ ఏదన్నా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి వారిని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీరు కానీ గమనించినట్టయితే మేము వచ్చి దాదాపు 120 రోజులు, 100 రోజులు పూర్తి 120 రోజుల్లోకి వస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఒక మంచి పరిపాలనని ఎన్డీఏ కూటమి అందిస్తూ ఉంది. ఒక సమర్థమైనటువంటి ముఖ్యమంత్రి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్రానికి మా మంత్రులు సత్యకుమార్ గారు ఆధ్వర్యంలో ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక నూతన ఒరవడిని ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఒక మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పి మేము ముందుకు పోతున్నాం. ముఖ్యమంత్రి గారు కేవలం 15-20 కిలోమీటర్లు పోవాలన్నా కేవలం హెలికాప్టర్ తిరిగే ముఖ్యమంత్రిని చూస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈరోజు ప్రజల కోసం, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేస్తుంటే ప్రభుత్వం మాది, మా ఎన్డీఏ కూటమి.
ఈరోజు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, మనందరికీ ఆరాధ్య దైవం నుండి వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక 100 రోజులు మా ఎన్డీఏ కూటమి పూర్తయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మా విజయాల్ని ఎన్డీఏ సభ్యులకి వివరిస్తూ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు చెప్తూ గత ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందింది, సాక్షాత్తు దేవాలయాలను కూడా వదలలేదని చెప్పి వారు నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని చెప్పారు. దాంట్లో తప్పేముంది చెప్పండి? నెయ్యి సరఫరాలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాన్ని వారు ప్రజల ముందు పెట్టారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 5 కోట్ల ఆంధ్రులకి కస్టోడియన్గా ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి చెప్పే అధికారం, హక్కు ఉంది. దాన్ని కూడా భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, రెజల్యూషన్ నెంబర్ 371 టీటీడీలో మిత్రులారా, రెజల్యూషన్ నెంబర్ 321 22/2020 వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్ ఉన్నప్పుడు ఆ రెజల్యూషన్ 371 తెచ్చారు. అదేమిటంటే గతంలో నెయ్యికి సరఫరా చేసినటువంటి టెండర్ డాక్యుమెంట్స్ని పూర్తిగా ఆల్టర్ చేస్తూ 3 సంవత్సరాలు నేను వచ్చేటప్పుడు తిరుమల డైరీ చూశాను. ఏదైనా డైరీకి సామర్థ్యం ఉండాలి. 3 సంవత్సరాలు డైరీ మెయింటైన్ చేసినటువంటి, కంటిన్యూగా మెయింటైన్ చేసినటువంటి కెపాసిటీ ఉండాలంటే దాన్ని తీసి 1 సంవత్సరానికి పరిమితం చేశారు. రోజు 4 లక్షల ఆవు పాలు సేకరించే సామర్థ్యం ఆ డైరీకి ఉండాలంటే దాన్ని పూర్తిగా రద్దు చేశారు. 250 కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి ఆ డైరీ కంటే దాన్ని 150 కోట్లు కుదించారు. ఇవన్నీ అనేక అనుమానాలకి కేవలం తమ వ్యక్తులకి కేటాయింపులు చేయించాలని చెప్పి ఆ రెజల్యూషన్లో మార్పులు తెచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ 420, ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ 420 టీంకి రాష్ట్రంలో ల్యాండ్, శాండ్, వైను, మైను, ఆఖరికి దేవస్థానాలు. మేమైతే ఆశ్చర్యపోతున్నాం, ఎందుకంటే 5 సంవత్సరాలు ఏ కాగితాలు కూడా బయట రాలేదు మిత్రులారా. ఒకవేళ ఎవరన్నా ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలను చూడలేదు, పత్రికలను చూడలేదు, ప్రజలను చూడలేదు, ఎవరిని చూడలేదు. ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం, కక్ష సాధింపు ధోరణితో పనిచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మా ఎన్డీఏ కూటమి చూడండి, ఎక్కడా ఇటువంటి అరాచకాలు లేకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మా పరిపాలన మేము ముందుకు తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తు చేసుకోకుండా నిన్నేదో ఒక మంత్రి మాట్లాడాడు, మాజీ మంత్రి, మీరు సూపర్ 6 అన్నారు కదా, ఏమిది మీ సూపర్ 6 అని. మిమ్మల్ని ప్రజలు ఆదరించట్లేదని మా మీద పడి ఏడుస్తున్నాడు. అయ్యా వైసీపీ నాయకులరా, అసలు మీకు మా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే కోర్టు చుట్టూరు తిరుగుతున్నారు మీరు, మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా ఇచ్చేది కోర్టులు కాదు, ప్రజలు ఇవ్వాలి. మీకు కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చుంటే మీరు సంతోషించుంటారు, అది కూడా లేదే మీకు. ప్రజల తరఫున మాట్లాడి ప్రజలతో కలిసి నడుచుంటే మీకు ప్రజలు మీకు అట్లీస్ట్ ప్రతిపక్ష స్థానంలో ఇచ్చి ఉంటారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేనకి 164 స్థానాలు, 164 స్థానాలు. ఆ 11లో కూడా 2-3 స్థానాల్లో చావు తప్పి కన్ను ఓట్లతో 2-3 వేల ఓట్లతో కొన్ని సీట్లు ఎగిరిపోయింది చెప్పి వారి అదృష్టం, ఆ దురదృష్టం, ఆ 2-3 సీట్లకి సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింటాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఎపిసోడ్ అంతా వీళ్ళు ఎక్కడ ఎవరిని వదలలేదు మిత్రులారా. మొన్ననే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దీని మీద డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక 5-man కమిటీని వేయడం జరిగింది. Food Safety Standards Authority of India ఆధ్వర్యంలో ఒకరు, సెంట్రల్ సిబిఐ మానిటరింగ్ చేసే డిపార్ట్మెంట్స్ ఇద్దరు పోలీస్ అధికారులతో, రాష్ట్రం నుంచి ఇద్దరు పోలీస్ అధికారులతో 5 మంది ప్రత్యేక బృందం దీని మీద టీటీడీలో జరిగినటువంటి దీని మీద విచారణ చేపట్టబోతా ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎస్ వాల్యూ అని ఉంటుంది మిత్రులారా నెయ్యిలో. ఇప్పుడు దశమి జరుగుతుంది. మా ఇంట్లో కూడా స్వామివారికి నెయ్యి ఆ నూనెకి నెయ్యి తెప్పించాలంటే తెప్పిస్తే 1000 రూపాయలు తక్కువ ఎక్కడ రావట్లే. 319 రూపాయలకి 319 రూపాయలకి వీళ్ళు నెయ్యి టెండర్ ఫిక్స్ చేశారు. అది కూడా 2019లో రివర్స్ టెండర్ అంటారు. సాక్షాత్తు ఈ విశ్వాన్ని చూసే వెంకటేశ్వర స్వామి ఆయన. మిత్రులారా, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, వెంకటేశ్వర స్వామికి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా రాదు. గుర్తుపెట్టుకోవాలి అందరూ. ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా టీటీడీ దేవస్థానానికి రాదు. కామన్ బుక్ ఫండ్ కింద, అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ కింద ఇంకా దేవస్థానం నుంచి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది, కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మనకు రాదు. అలాంటప్పుడు నాణ్యమైన నెయ్యి కూడా సరఫరా చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్వామివారి దగ్గర రివర్స్ టెండర్ తీసుకుని వచ్చి దీనిలో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. 358 రూపాయలకి నెయ్యి కొని 318 రూపాయలకి సప్లై చేశారు. అది కూడా వైష్ణవి డైరీ నుంచి సప్లై చేశారు. అనేక వాస్తవాలు బయట వస్తున్నాయి. ఇవన్నీ రాబో రోజుల్లో శ్రీవారి భక్తుల ముందు, ప్రజల ముందు మేము పెట్టబోతున్నాం మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి 5 ఏళ్ల తప్పిదైన కారణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అంధకార ప్రదేశంగా మారిపోయింది. దాన్ని మేము ముందుకు తీసుకురావాలంటే ఇంకా కొద్దిగా సమయం, ప్రజలు కూడా మాతో సహాయ సహకారాలు అందించాల్సిన పరిస్థితి ఉంది. ఒక రాష్ట్రాన్ని ఇంత అధ్వానంగా చేయించంటే దేశంలో ఒక కేస్ స్టడీగా తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఏ విధంగా ఒక రాష్ట్రాన్ని తొందరగా నాశనం చేయొచ్చు, తొందరగా తమ జోబులు నింపుకోవచ్చు, ఏ విధంగా అవినీతి డబ్బుతో కోటీశ్వర్లు అవ్వచ్చు అనే దానికి జగన్మోహన్ రెడ్డిని అండ్ టీంని ఒక కేస్ స్టడీగా ఎవరన్నా తీసుకునే అవకాశం ఉంటే చేయొచ్చు. రాజకీయాలు ఏదో ఒక సినిమా కూడా తీస్తే బాగుంటుంది. ఈ మధ్య ఆయన తీస్తున్నారు, ఆయన రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక సినిమా తీస్తే బాగుంటుంది. ఏ విధంగా రాష్ట్రాన్ని అన్యాయం చేశాడు, ఏ విధంగా రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పెట్టారో ఒకసారి తీస్తే బాగుంటుందని చెప్పి మా ఆలోచన. సినిమా అంటే గుర్తొచ్చింది. వాళ్ళు మీరు అనుకోవచ్చు 40% ఉంది కదా అని, 4% పడిపోయింది ఇప్పటికే. ఏ రోజైతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారో, వెంకటేశ్వర స్వామి సరఫరా అయినటువంటి నెయ్యిలో కల్తీ అయింది అనుకున్నారో, ఈరోజు 40% నుంచి 4% పడిపోయారు. ఓన్లీ 4%. ఆ 4% 0.4 అయ్యేదానికి ఇంకో తొందరలోనే ఉంది. కాబట్టి కళల ముఖ్యమంత్రిగా మేము ఇంకా మా గేట్లు ఎత్తలేదు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మా గేట్లు కానీ ఎత్తే మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది. మిత్రులారా, చాలా మంది నాతో కూడా మాట్లాడుతున్నారు, చాలా మంది వైసీపీ నాయకులు మాతో కూడా సంప్రదింపులు జరుగుతున్నారు. అన్నా మేము ఈ రాక్షసుడితో ఏగలేము, అంటే ఈ రాక్షసుడితో ఏగలేము, ఒక్కరోజు కూడా మాకు మా మంచి మా చెడ్డ అసలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల గురించి కూడా పోతే కూడా మా పాపం పట్టించుకోలేదు. కాబట్టి మమ్మల్ని మీరు తీసుకోండి అని చెప్పి అడుగుతున్నారు మిత్రులారా. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా మేము గేట్లు ఓపెన్ చేయలేదు. గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ మాదిరిగా వస్తుంది, నువ్వు మాత్రం మిగిలిపోతావు. ఫ్లడ్ అంటే నీ పక్కన ఉన్నారనుకున్నావు అనుకుంటున్నావు, కానీ కేవలం కొద్ది రోజులు నీ కళ్ళలో ఆనందం చూసేదానికి వాళ్ళు పక్కన ఉన్నారు తప్ప రాబో రోజుల్లో నీకు కన్నీళ్ళే మిగులుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీని హెచ్చరిస్తారు.